మనోహరి చెంబాని తీసుకొని కార్లో ఉన్న రణ్వీర్ని విడిపించడానికి బయటికి వచ్చి, తొందరగా వెళ్ళి డిక్కీలో ఉన్న రణ్వీర్ని బయటికి తీసుకురా, అమర్ పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు అనగానే చెంబా వెళ్ళి డిక్కీ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా డిక్కీ ఓపెన్ అవ్వదు. లాక్ ఓపెన్ చేయి అని చెంబా గట్టిగా సైగ చేస్తూ ఉండగా మనోహరి లాక్ ఓపెన్ చేయడానికి కార్కి ప్రెస్ చేస్తుంది. దాంతో కార్ ఒక్కసారిగా హారన్ మోగిస్తూ ఉంటుంది. ఏదో కార్లో ప్రాబ్లం ఉన్నట్టు హారన్ వస్తూ ఉండడంతో రూమ్లో ఉన్న అమర్ బయటికి వస్తాడు. బయటికి వచ్చిన అమర్ని చూసి చెంబా పక్కకి దాక్కుంటుంది. కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు అమర్. అమర్ అని మనోహరి భయపడుతూ అంటూ ఉంటుంది. అన్ని కార్ డోర్స్ ఓపెన్ చేస్తూ ప్రాబ్లం ఎక్కడుందో అనుకుంటూ డిక్కీ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా లాక్ ఓపెన్ అవ్వదు. కార్కి ఇవ్వు మనోహరి అంటుండగా ఎందుకు అమర్ అంటుంది మనోహరి. డిక్కీలో ఏదో కదులుతున్నట్టు అనిపిస్తుంది, కీ ఇవ్వు అనగానే భయపడుతూనే కీ ఇస్తుంది మనోహరి. ఇక డిక్కీ ఓపెన్ చేస్తూ ఉంటాడు అమర్. డిక్కీలో ఉన్న రణ్వీర్ భయంతో వణుకుతూ ఉంటారు. అమర్ డిక్కీ ఓపెన్ చేస్తూ ఉండగా మనోహరి చాలా భయం పడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. డిక్కీలో ఉన్న రణ్వీర్ని అమర్ చూసేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.